ప్రియులారా, బలిపశువుగా అర్పించబడాలి అని అంటే మనము అంగీకరించబడాలి అని అంటే దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధిలో మనం గడపాలి. అది రెండవ పాయింట్. ప్రియులారా, మనము దేవునికి సంతోషించే వారంగా మనం ఉండవలసిన వారం అంటున్నాం. దేవుని మందిరానికి ఎంతమంది అలవాటుగా వస్తున్నారు? ఎంతమంది దేవుని సన్నిధిలో గడుపుతున్నారు? ఆదివారం మీది కాదు కదా, ఆరు దినాలు మీయే. ఆదివారం ఎవరిదండి? ప్రభుది. ఒకవేళ ఆదివారం పగలేదన్నా పని ఉంటే మీకు నైట్ ఆప్షన్ పెట్టాం కొత్తపేటలో. ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర వరకు ఆరాధన ఉంటుంది, ఈవినింగ్ సర్వీస్. ఒక గంట అయినా మీరు పాల్గొవచ్చు. దేవుని దినాన్ని మీరు దొంగిలించొద్దు. ఓ దేవుని సన్నిధిలో గడపడానికి మీరు ప్రయత్నం చేయాలని, నువ్వు అంగీకరించబడాలంటే ఆయన మందిరంలో గడపాలా. ఇస్సాకుని దహన బలిగా అర్పించాలని దేవుడు కోరినప్పుడు అతడు అంగీకరించబడ్డానికి అతను దేవునిలో గడిపాడు. ప్రియులారా, మనము అంగీకరించబడాలంటే మందిరంలోనే గడపాలి. అది రెండవ. లేవీకాండము మొదటి అధ్యాయం ఇక నాలుగవ వచనం కూడా చదువుకుందాం. అతడు దహన బలిగా అర్పించే పశువు తల మీద తన చేయి వేయవలెను, అతని నిమిత్తం ప్రాయశ్చిత్తం కలిగినది అతని పక్షముగా అంగీకరింపబడును. ఐదవ వచనంలో అతడు యెహోవా సన్నిధిని ఆ కోడి దూడను వధించిన తర్వాత యాజకులైన అహరోను కుమారులు దాని రక్తము తెచ్చి ప్రత్యక్ష గుడారం ఎదుట బలిపీఠం చుట్టూ ఆ రక్తమును ప్రోక్షించవలెను. అంగీకరించబడేటప్పుడు మనము రక్తము కారునంతగా సమర్పించుకోవాలి. అంటే సజీవయాగంగా అన్నాం కదా ఇందాక. అంగీకరించబడేటప్పుడు దేవునికి మన హృదయాలు సమర్పించాలి. దాని అర్థం ఏంటనంటే, అపొస్తలుడైన పౌలు గారు అంటాడు, నేను నా ప్రాణమునైనా ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను అంటాడు. ప్రభు సేవలో ప్రభు కొరకు ఏదైనా పెట్టడానికి నేను రెడీ, ఎందుకంటే నన్ను ఆయన ప్రేమించి ఆయన నాకు ఈ దేహం ఇచ్చాడు కనుక ఆయన కొరకు నేను జీవించడానికి సిద్ధమే. ఆయన కొరకు ఎన్ని శ్రమలైనా అనుభవించడానికి సిద్ధమే. మహాశ్రమలు వచ్చినప్పుడు క్రీస్తుతో కూడా మనము శ్రమ అనుభవిస్తున్నామని గుర్తుపెట్టుకోవాలా.
శ్రమించబడాలి. కొన్నిసార్లు హింసలు వస్తాయి. నా నామము నిమిత్తం మిమ్మల్ని హింసించినప్పుడు మీరు మహానందంగా ఎంచుకోండి. ఇక్కడ బలి పశువుగా తేబడినటువంటి ఆ గొర్రె పిల్ల కానీ మేకపిల్ల కానీ లేకపోతే ఏదైనప్పటికీ కూడా అది ఏం చేయబడాలంటే ప్రాణత్యాగం చేయబడాలి, సజీవయాగముగా సమర్పించబడాలి. దేవునికి తన జీవితాన్ని అర్పించుకునేటప్పుడు రక్తము కార్చబడతా ఉంటుంది. ఒక్కొక్కసారి మరణించవలసినంత స్థితి వచ్చినా కూడా ప్రభు కొరకు నిలబడగలగాలి. ఉదాహరణకి మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. షద్రకు మేషాకు ABEDNEGO లు ఉన్నారు కదా, వారిని మరి యేసయ్యని నమ్ముకో యేసయ్యని నమ్ముకుంటే లేదా యెహోవా దేవుణ్ణి నమ్ముకుంటే మేము మిమ్మల్ని అగ్నిగుండంలో వేసేస్తాం అన్నారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారండి? ఏం చేశారు వాళ్ళు? ప్రాణాలను లెక్క చేశారా? ప్రాణాలను కాపాడుకున్నారా? అయ్యి బాబోయ్, అందులో అగ్నిగుండంలో వేస్తే చచ్చిపోతాం కదండి, సర్లేండి మీరు నిలబెట్టిన బొమ్మకు మొక్కేస్తాం అని అన్నారా? అనలేదు. మరి ఏమన్నారండి? తమ ప్రాణాలని కూడా దేవునికి, మేము నశించిపోయినా పర్లేదు కానీ మా దేవుణ్ణి మాత్రం మేము వదిలిపెట్టను, మా దేవుడి కొరకు మా జీవితమైన ఇవ్వడానికి రెడీ. ప్రభు సేవలో ప్రాణములనే అర్పించవలసి వచ్చినాను, యేసునికై అంకితమై ఆనందించు, ప్రభు సేవలో కనిపెట్టు నా ప్రాణమా, నా ప్రాణమా, నాలో నీవు ఎందుకు కృంగి ఉన్నావు, యెహోవాయందే ఇంకాను నిరీక్షణ ఉంచుము నీవు, యెహోవాయందే నిరీక్షణ. హల్లెలూయా. ఇటీవల కాలంలో ఒరిస్సాలో ప్రాణం పెట్టినంతగా త్యాగం చేశాడు పాస్టర్ గారు. గౌతమ్ సంఘ్ ఏదో పేరు అతని పేరు. అది అమెరికా అన్ని దేశాల్లో కూడా న్యూస్ వచ్చింది. అది ఎక్కడ జరిగిందంటే జనవరి పద్నాలుగో తారీఖున ఇప్పుడు మొన్నే జరిగింది. అదేంటో తెలుసా? ఆ పాస్టర్ గారు మీటింగ్ పెట్టాడని ఆ ఊరోళ్ళందరూ కూడా కర్రలతో, స్టిక్స్తో, బ్యాంబో స్టిక్స్ అంటే ఈ యొక్క ఎదురుగ ఎదురుగెళ్లతో ఆయన్ని కొట్టారు గట్టిగా. పాస్టర్ గారిని రోడ్ల మీద తీసుకొచ్చి చెప్పుల దండ మెడలో వేశారు. పాస్టర్ గారికి ఏ దండ వేశారండి? చెప్పుల దండ వేసి రోడ్డు మీద కొట్టుకుంటా తీసుకెళ్లారు. వీపు మీద నుంచి బ్లీడ్ అవుతుంది, రక్తం కారుతుంది. దేవునికి బలైపోయినప్పుడు రక్తం కారుతుంది. అక్కడితో ఊరుకోలేదు, ఆ ఆవు పేడ పట్టుకొచ్చి నోట్లో పెట్టి కుక్కేశారు, తినిపించారు. ఆయన ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. దాని మీద సుప్రీంకోర్టులో మనోళ్ళు చాలామంది పాస్టర్లు వెళ్ళి అక్కడ కేసు అప్లై చేశారు. ఇద్దరు కూతుళ్ళు, భార్య, రెండు రోజుల వరకు వాళ్ళకి భోజనం లేకుండా చేశారు. ఆ ఊరు విడిచిపెట్టి నలభై నాలుగు కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయినా సరే వాళ్ళని హింస పెట్టారు. న్యూస్ ప్రతిరోజు పేపర్లో వస్తుంది. ప్రభువు కొరకు ఆయన హింస అనుభవించాడు. నాలుగో వచనం ఐదో వచనం అర్థం ఏంటంటే రక్తము కారింది. దేవుని సేవలో ఆయన హింస అనుభవిస్తున్నాడు. ఎక్కడో కాదు, భారతదేశంలో ప్రాణాలు పెట్టవలసి వచ్చింది. ప్రవీణ్ పగడాల గారు ప్రాణం పెట్టాడు ఆయన. ఆయనని దారుణంగా హింసించి కొట్టి చంపేశారు. భయంకరమైన సిచ్యువేషన్స్. ప్రియులారా, దేవుని కొరకు ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల అతడు నా తన సిలువెత్తుకుని నన్ను వెంబడించమన్నాడు దేవుడు. ఎవరైనా దేవుని వెంబడిస్తే ఏం ఎత్తుకోవాలమ్మా? సిలువ ఎత్తుకోమన్నాడు ఆయన. తను తాను సిలువ ఎత్తుకుని వెంబడిస్తే ఏ మరి నిత్య జీవం కలుగుతుందని చెప్పాడు కదా ఆయన. పరిశుద్ధ గ్రంథంలో మీరు మత్తయి సువార్తలో మాట రాశాడు ఆయన. ఎవరైనా నన్ను వెంబడింప కోరిన యెడల మీరు ఎలా వెంబడించాలండి? మరి తన సిలువెత్తుకుని నన్ను వెంబడించండి. ఎందుకంటే పద్నాలుగో అధ్యాయంలో పది పదహారో అధ్యాయం పదహారో మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, పదహారు ఇరవై నాలుగు. అప్పుడు యేసు తన శిష్యుని చూచి, ఎవడైనా నన్ను వెంబడింప కోరిన యెడల తను తాను ఉపేక్షించుకుని తన సిలువను ఎత్తుకుని నన్ను తన ప్రాణము రక్షింపగోరువాడు దాన్ని పోగొట్టుకును, నా నిమిత్తమే తన ప్రాణం పోగొట్టుకుని వాడు దానిని రక్షించుకుంటాడు. దేవుని బిడ్డలుగా ఉన్నప్పుడు, దేవుని నమ్ముకున్నప్పుడే మనం సిలువెత్తుకున్నాం. అవమానాలు అంటారు మనల్ని, యేసు ప్రభు మతం వాళ్ళు రాని అంటారు, రకరకాల బూతులు తిడతారు. ఎందుకనంటే వాళ్ళకి దేవుని శక్తి తెలియక వెర్రి వాళ్ళు వాళ్ళు.
ప్రియులారా, దేవుని ఉగ్రత వారి మీదకి రాకమునిపే వారు మారాలని మనం ప్రార్థన చేయాలి. ఈ దేశంలో ఏ మతానైనా స్వీకరించుకుని ప్రచారం చేసుకునే హక్కున్న ఈ రాజ్యాంగంలో ఒక పాస్టర్ గారిని ఈ నెలలోనే లాస్ట్ మంత్లో అలా చేశారు. ఎక్కడ చూసినా భయంకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. దేవుని యొక్క బిడ్డగాను ఉన్నప్పుడు ఇలాంటి శ్రమలు సర్వసాధారణమే. ఇక ఆరో వచనం చెప్తాను నేను, త్వరగా టైం అవుతుంది కనుక. లేవీకాండము మొదటి అధ్యాయము ఆరో వచనము ఐదో విషయముగా, అప్పుడు అతడు దహన బలి రూపమైన పశు చర్మమును ఒలిచి దాని అవయవములను విడదీయాలి. అంటే ఏం చేయాలంటే బలి పశువు దహన బలి అర్పించినప్పుడు దాన్ని వధించాలి, అంటే హింసించబడద్దు, అంటే సమర్పించ ప్రాణాన్ని అర్పించగానే సిద్ధపడాలి. మొదటగా ఏం చేయబడాలని చెప్పాను? నిర్దోషమైనదిగా ఉండాలి. రెండవది ఎలా ఉండాలమ్మా? మందిరానికి ప్రత్యక్ష గుడారం దగ్గరికి తీసుకురావాలి. మగదై ఉండాలని కూడా రాసుకోండి, అదొక పాయింట్, మీరు ఇష్టం. ఇక మూడవదిగా ఏం చెప్తున్నానంటే అక్కడ ఏం రాయబడి ఉందండి? మరి తన జీవితంలో రక్తం కారినప్పుడు ప్రాణత్యాగానికైనా సిద్ధపడాల, బలర్పించబడేది. నాలుగవది ఏంటంటే అక్కడ చూడండి ఆరో వచనంలో దహన బలి రూపమైన పశువు ఏదైతే ఉందో ఆ పశు చర్మాన్ని ఒలిచేయాలట. ఇప్పుడు పశు చర్మం కనబడకూడదు, స్కిన్ అంతా తీసేయాలి. మనకి ఈ మార్కెట్లో అమ్మేటువంటి పశువులు ఉంటాయి కదా, అది ఏ మాంసమో తెలియడానికి ఎలా గుర్తుపడతారు మీరు? మీరు కొనుక్కున్న మాంసం ఏ మాంసమో ఎలా తెలుస్తుంది? అంతా ఒలిచేసి చర్మం పైన ఏముంచుతాడమ్మా? తోక దగ్గర మేకది కడతాడు. తోకలన్నీ ఉంటాయి అక్కడ, సూదెట్టి కొడతారు, అది మీకు తెలియదేమో. ఎప్పుడైతే కుట్టారో అది గొర్రె మేకో పొట్టేలో ఇంకే మాంసం మీకు తెలియదు. తోక లేకపోతే ఏదైనా చెప్ప గుర్తుపడతావు నువ్వు. మటన్ మటన్ అని తినేస్తున్నావు, నువ్వు తినేది గొర్రె మాంసం, నీకు తెలియక. ఏ వాక్యం చెప్తుందంటే ఇక్కడ స్కిన్ ఎప్పుడైతే ఒలిచిబడ్డదో బలి పశువుగా ఉన్న దానికి స్కిన్ ఉండకూడదట. అది పొట్టేలో తెలియకూడదు, అది గొర్రె పిల్లో తెలియకూడదు, అది మేక పిల్లో తెలియకూడదు, అది ఇంకొకటి ఏదో తెలియకూడదు. బలి పశువు మీద బలిపీఠం మీదకి వచ్చే దహన బలి కర్పించేప్పుడు దహించే ముందు తోలు తీసేయాలి దానికి. నువ్వెవరో నువ్వు కలర్ ఏంటో కనపడకూడదు అక్కడ. అంటే దాని అర్థం ఏంటంటే నీ ఐడెంటిటీ, నీ గుర్తింపు. ఇంకా కొంతమందికి తొక్క తీయబడలేదు, అచ్చభాషలో తోలు తీయబడలేదు. నేనేంటో తెలుసా? కులం తోలు తీసేయాలి. చర్చిలోకి వచ్చిన తర్వాత, దేవుని బిడ్డమైన తర్వాత నాది ఆ కులం, నాది ఈ కులం, నేను ఎక్కడి నుంచి వచ్చానో తెలుసా, నాది ఏంటో తెలుసా? నో. తోలు తీసేస్తే అది ఏ కులమో తెలియదు. మన స్కిన్ ఒలిచేస్తే ఆ బ్రాహ్మలతోటి మనతోటి ఉంటుంది ఇటు ఉంటుందా? ఉండదు కదా. కౌంట్లకి ఏరైనా వేరే స్కిన్ వేరేది, అందులోపల రాజులది ఏమన్నా వేరేగా ఉంటుందా? దళితులది మాలమాదిగులది వేరేగా ఉంటుందా? యానాదులది ఎరకలది వేరేగా ఉంటుందా? ఉండదుగా. అందుకే చర్చిలో స్కిన్ ఉండకూడదు. దాని అర్థం ఏంటంటే తోలు తీసేయాల, ఏ ఫీలింగ్స్ ఉండకూడదు. బలి పశువు దగ్గరికి వచ్చేటప్పుడు, దేవుని కర్పించబడేటప్పుడు దాన్ని తోలు తీసేస్తే అది పొట్టేలో తెలీదు, అది గొర్రె పిల్లో తెలీదు, అది మేక పిల్లో తెలీదు, పశువు పశువు అంతే. అప్పుడే దేవుడు దాన్ని అంగీకరిస్తాడు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం తెలియదు. ఇంకా తోలు పోలేదు చాలా మందికి. కుల సంఘ, క్రిస్టియన్లో కుల సంఘ. మాది ఏ సంఘమో తెలుసా? రాజుల సంఘం. మాది ఏ సంఘమో తెలుసా? చౌదరీల సంఘం. మాది ఏ సంఘమో తెలుసా? కాపుల సంఘం. మాది ఏ సంఘమో తెలుసా? మేదర్ల సంఘం. మాది ఏ సంఘమో తెలుసా? అంతా మా వాళ్ళే. నెంబర్ టూ, నెంబర్ త్రీ. ఇంక నేను చెప్పను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని మందిరములో తోలు ఒలవబడాలా. ఇంకా నువ్వు ప్రభులోకి వచ్చావు కానీ ఈ స్కిన్ బాలా, ఐడెంటిటీ ఉండకూడదు. బలి పశువు వచ్చేటప్పటికి పూర్తిగా సమర్పించబడిన అనుభవం. ఇంకో ఐడెంటిటీ ఉంటుంది. నా స్టేటస్ ఎంతో తెలుసా నీకు? నేను ఎంత ధనవంతుడినో తెలుసా? ఐడెంటిటీ కూడా ఉండకూడదు. చర్చిలోకి వచ్చిన తర్వాత నువ్వు ఎంత ధనవంతుడైనా దేవుని సన్నిధిలో నువ్వు దేవుని బిడ్డవే. నీ ఐడెంటిటీ చూపించుకోవడానికి నువ్వు ఆరాధించడానికి రాలా. నా డబ్బు ఎంత ఉందో తెలుసా? నాకు మెడలో నగలు ఎన్ని ఉన్నాయో తెలుసా? నాకు ఉద్యోగం ఎంతో తెలుసా? చాలామంది తమ ఐడెంటిటీని చూపించుకోవడానికి, తమ పేరు కనపడాలని చూసుకుంటారు. బలి పశువుకి అది ఏ పశువు తెలియకూడదు, the skin మొత్తం తీసేయమన్నాడు దేవుడు. ఏముండకూడదు ప్రియులారా. మనము వలవబడాలా, ఇంకా మనము తోలు తీయబడాలా, ఇంకా మనం ప్రభువులోకి వచ్చాం కానీ ఇంకా కొన్ని ఫీలింగ్స్ మనలో ఉండిపోయాయి. యేసునామములో ఫీలింగ్లు కడగవేయబడును గాక. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ధనిక దరిద్రుడు ప్రాంతీయమైన ఫీలింగ్స్ కూడా ఉంటాయి. మాదంతా మా మా ఏరియా అంతా మీ ఏరియా, ఈ ఫీలింగ్స్ ఉండకూడదు. ఐడెంటిటీ, కొంతమంది తమ పేరు, ఐడెంటిటీ అంటే పేరు కనపడాలా, తమ స్కిన్ కనపడాలా, తమ పేరు కనపడాలా, తమ ఉనికి కనపడాలా. చర్చిలో నీ పేరు కోసం కాదు, దేవుని పేరు కోసం బ్రతకాల, దేవుని మహిమ తెచ్చేవాడుగా ఉండాలి. నేను ముగించబోతూ ఉన్నానండి. ఇంకా నువ్వు బలి పశువుగా ఆలయంలోకి వచ్చావు కానీ ఇంకా నీలో కొన్ని కొన్ని వలవబడలేదు. కొబ్బరికాయ లోపల అది రావాలంటే పైన తొక్కంతా తీసేయాలా, చెత్తంతా పోవాలా. ఆ టెంకాయ అంగీకరించబడాలంటే, నీ జీవితం ఆశీర్వదించబడాలంటే, దేవునికి అర్పించబడాలంటే నీ పైనున్నదంతా తీసివేసేసుకోవాలి. అంటే నీ పేరు కోసం నువ్వు ప్రాకులాడకూడదు. దేవుని బట్టి ప్రేమ ప్రేమించేటప్పుడు వాళ్ళు మనోళ్ళ కాదని చూడకూడదు, అందరినీ ప్రేమించాలి, అందరూ సమానమే. ఇంకొక మాట చెప్పనా మీకు? ఒక ఒక ఆయన చెప్పాడు ఉదాహరణ, పాస్టర్ గారు. ఆ ఒక ఆయన చర్చ్కి వచ్చాడట. అయ్యారండి నేను ఒక కొంచెం కానుక ఇద్దాం అనుకుంటున్నానండి అన్నాడట. అంటే కానుక కాదు, నేను ఒక వస్తువు కొందాం అనుకుంటున్నానండి అన్నాడట. ఏం వస్తువు అంటే, నేను ఒక మైక్ కొందాం అనుకుంటున్నానండి, కార్డ్లెస్ మైక్, అయ్యగారు మాట్లాడడానికి బాగుంటుంది. ఈ పాస్టర్ గారు అన్నాడంట, కార్డ్లెస్ మైక్ ఎందుకులే బాబు, అది ఏదో కానుక కింద ఇచ్చేసేయి అన్నాడట. ఎందుకు అలాగ అన్నాడంటే, ఆయన ఇప్పుడు ఒక మనిషి గొడవ పెట్టుకుని డ్రమ్ నేను కొన్నానని గొడవ వచ్చినప్పుడు డ్రమ్ పట్టుకుని వెళ్ళిపోయిందంట. అందుకని వస్తువు పేరును కొన్నారనుకో వస్తువు పట్టుకుని వెళ్ళిపోద్ది. కాంగో నాదే, ఈ బాక్స్ నాదే, అందుకని ఇంక ఈ పేరు ఎందుకు నువ్వు కానుక ఇచ్చేసావనుకో అది ఇంక దేవుళ్ళో కలిసిపోతే మేము ఏదో ఒకటి కొంటాం, కార్డు కొనాలో ఏది కొనాలో అని అంటే వాళ్ళు ఒప్పుకోలేదంట. వస్తువు కొంటామండి వస్తువు, సర్లే బానే వస్తువే కొనమన్నారట. ఆయన అన్నాడంట, అయ్యగారండి ఆంటీ గారు ఆంటీ గారి పేరుని ఇస్తానండి, అసలు పేరు చెప్పకండి ఆంటీ గారిది అన్నాడంట. ఏమన్నాడమ్మా? ఆంటీ గారి పేరు చెప్పకండి, మాకు పేరు వద్దండి. ఏం పేరు వద్దండి, పోలే మేము మైకే కొంటాం కానీ మా పేరు ఏం చెప్పకండి, ఆంటీ గారికి ఇష్టం ఉండదండి పేర్లు చెప్పడం, ఆ పేర్లు చెప్పకండి అన్నదంట. అబ్బో చాలా మంచి సమర్పణ, చాలా మంచి సంతోషం, ఎంతగా సమర్పించుకుంది ఈవిడి, తోలు తీసేసి ఇంకా పేరు కనపడకూడదంట, అంతా దేవునికి అర్పించుకుందని అనుకునేటప్పటికి ఆవిడ పట్టుకొచ్చిందంట. మైక్ తీసుకొచ్చి ఓపెన్ చేసి చూస్తే ప్రజెంటెడ్ బై అని మైక్ మీద రాసేసిందంట. ఎక్కడ రాసింది? ప్రజెంటెడ్ బై సమ్ సమ్, ఆ పేరు చెప్పను మళ్ళీ ఇక్కడ ఉన్నారు తేడా, ప్రజెంటెడ్ బై ఏ జాకోబో ఏదో రాశారు, ఆంటీ గారి పేరు కదా, ఏ సువార్తమ్మ ఏదో రాసేసి. పేరు చెప్తూ ఆదివారం చెప్పు ఊరుకుందుడైనా, ఇప్పుడు మైక్ చూసినప్పుడల్లా ప్రజెంటెడ్ బై, ప్రసంగం చేసినప్పుడు టీవీలోకి వెళ్ళి కనబడి ప్రజెంటెడ్ బై. ఆంటీ గారికి పేరు అంటే ఇష్టం ఉండదండి, కానీ మొత్తం పేరంతా ఇలాంటి బతుకులే. కనీసం చెప్పొద్దన్న నాకు పేర్లే ఇష్టం ఉండదు, కానీ ఓట్ ఆఫ్ thanks నా పేరు చెప్పాలి కదా, నాకు అలాంటి ఏం చెప్పకండి నా పేరు. కొంతమంది కదా అప్పుడు కేకేసి అన్నాడంటే ఈ పాస్టర్ గారు, ఏమండి మీరు ఆంటీ గారికి అసలు పేరు ఇష్టం ఉండదన్నారు కదా, మరి ఇక్కడ రాసేసారు, ఆంటీ గారు బాధపడిపోద్ది, ఆంటీ గారికి బాధ వచ్చేద్దాన్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదని ఒక కొత్త బ్లేడ్ కొనుక్కొచ్చి గోకేంటి సార్ ఆంటీ గారు బాధపడుతుంది అన్నాడట. ఆంటీ గారు ఏం చేద్దే, బాధపడుతుంది గోకేంటి సార్ అంటే, అలాగంటారా, అంతేనంటారా అంతేనంటారా అని పాపం అలా గోకేసాడట. దేవునికి స్తోత్రం చెప్పండి. తోలు తీయబడాలంటే నీ పేరు కనపడకూడదు, నువ్వు చేసే పని మాత్రమే దేవుడు అంగీకరించాలా. దేవుడు నిన్ను అంగీకరించాలంటే నీ పేరు కోసం కాదు, నీ గొప్పతనం కోసం కాదు, ఎవరు పని చేసినా దేవుని కొరకు పని చేయాలి. దేవునికి స్తోత్రం. దహన బలిగా అర్పించబడేవాడు ప్రభు సన్నిధిలో ఉండాలా. దహన బలిగా అర్పించబడే నీవు దేవుని కొరకు ఏం చేయబడాలంటే, కొంతమంది దహన బలిగా ఒక ఆయన ఆకులు తీస్తానన్నాడంట. ఆకులు, యూత్ కుర్రోళ్ళు ఆకులు తీ పెద్ద ఆయన వచ్చి అన్నాడట, సంఘ పెద్దగా ఒక ఆయన ఆకులు తీయడానికి లేదు పక్క వెళ్ళిపోమన్నాడంట. ఈయన అన్నాడు, అదేంటి సార్ కుర్రోళ్ళు పని నేర్చుకుంటారు కదండి, అరటి ఆకులు తీయొద్దు అంటారేంటి, ఆ బలలు వేయొద్దు అంటారేంటి అంటే, వాళ్ళు వేయటానికి వీల్లేదు అన్నాడు. ఏ అంటే వాళ్ళు దేవుని సన్నిధికి రారు, వాళ్ళకి మారు మనసు లేదు, వాళ్ళకి బాప్తిసం లేదు, వాళ్ళకి పశ్చాత్తాపం లేదు, వాళ్ళు ఆకు తీయడానికి కూడా వీల్లేదు. దేవుని సన్నిధికి రాకుండా దేవుడు పని చేస్తే అది అంగీకరించబడదు. దేవుని దగ్గరికి వచ్చేవాడు అంగీకరించబడాలని అంటే అతడు రక్షించబడిన వాడై ఉండాలి, దేవుని సన్నిధిలో గడిపేవాడు ఉండాలి. మూడవదిగా అతడు ఏం చేయబడాలి? తన జీవితాన్ని అర్పించేవాడుగా, త్యాగం చేసేవాడుగా ఉండాలి ప్రాణాన్ని. ఇక నాలుగవదిగా అతడు ఎలా ఉండాలి చెప్పండి? తోలు తీయబడాలంటే ఐడెంటిటీ కనిపించుకోవడానికి మందిరానికి రాకూడదు. దేవుని దగ్గర నీ గొప్పతనం చూపించుకోవడానికి దేవుని సన్నిధిలో కొంతమంది పెద్ద అక్షరాలతో రాసేస్తారు, ఎక్కడ నా పేరు కనపడకూడదు, ఎక్కడ నా పేరు వినబడకూడదు. రాయాలంటే చర్చ్ మీద ఆనందరావు గారు మెమోరియల్ అని రాయొచ్చు, కానీ ఆయన పేరు కాదు, ప్రభు పేరు ఉండాలి. అప్పుడు ఆయన పేరు, ఆనందరావు గారి పేరు జీవగ్రంథంలో ఉంటది. నేను వెళ్ళిన తర్వాత నా పేరు ఎక్కడ పెట్టకూడదు, ముందే చెప్పేస్తున్నాను. ఎక్కడ మన పేర్లు కనపడకూడదు, మనము తగ్గాలి, యేసయ్య పేరు కనపడాలా. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. చివరి మాట ఏంటంటే, ఆ ఆ చర్మం ఒలిచేసిన తర్వాత అగ్ని ఆ బలిపీఠ మీద అగ్ని ఉంచి అగ్ని మీద కట్టెలు వేసి, ఎనిమిదో వచనంలో బలిపీఠ మీద అగ్ని మీద కట్టెలను చక్కగా పేర్చి, తొమ్మిదో వచనంలో దేవునికి ఇంపైన సువాసన అగునట్లుగా దహన బలుగునట్లుగా దాని దాని నంతయు బలిపీఠం మీద దహించాలి.
అగ్నితో దహించబడాలా. ఐదవది కాల్చబడాలి. పూర్తిగా సేవకుడు తీసుకోవటానికి లేదు. దహన బలిలో సేవకుడు ఆంత్రాలు కానీ కొవ్వు కానీ మాంసం కానీ తీసుకోవడానికి లేదు. పూర్తిగా సమర్పించేయటమే. పూర్తిగా కాల్చబడాలి. ఐదవ అనుభవం ఏంటంటే, మనము దేవునికి అర్పించబడాలంటే, బల్ల దగ్గరికి రావాలంటే అగ్నితో కాల్చబడాలి. అగ్ని అనగా నా వెనక వచ్చేవాడు మీకు అగ్నిలో బాప్తిసం ఇస్తాడు. వారు పెంతెకొస్తు పండగ దినమున పరిశుద్ధాత్మ అగ్ని వారి మీద జ్వాలల వలె అగ్ని వలె అగ్నిలా కనపడించింది. ఇదిగో మన దేవుడు దహించు అగ్ని అని రాయబడి ఉంది హెబ్రీయులకు రాసిన పత్రికలో. ప్రియులారా, ఆయన దహించు అగ్నితో కాల్చబడిన అనుభవము, ఆత్మచేత అరికాలు మొదలుకునేంత వరకు పూర్తిగా నువ్వు కాల్చబడాలి. పూర్తిగా ఆత్మచేత ఆ శరీరములో నువ్వు దహించబడాలి. దేవుని ఆత్మచేత నీ పాపపు క్రియలు, నీ శరీర క్రియలు, నీ యవనేచ్ఛలు, నీ యొక్క సమస్తము కాల్చబడాలి, కాల్చబడాలి. ఆత్మతో నింపబడాలి. పరిశుద్ధాత్మాభిషేకముతో నింపబడాలి. ప్రతి అణు అణువు ఆత్మతో నువ్వు అభిషేకించబడినప్పుడు వాళ్ళు కొంతమంది అరుస్తూ ఉంటారు, మంటగా ఉంది నాకు, దేవుని వెలుగు చూశాను, ఒక రకమైన వేడి నాలోకి వచ్చింది, అది కరెంట్ షాక్ వలె నాకు తగిలింది, ఒక ప్రభావం నాలోకి వచ్చింది, పరిశుద్ధాత్మ అగ్ని. హల్లెలూయా. కాల్చబడిన అనుభవం. కాల్చబడ్డావా? ఏమండోయ్, మాంసం ఈ కట్టెల మీద సగం కాల్చి సగం కాల్చకపోతే, కాలబడకపోతే ఎలా ఉంటుంది? అది సగం కాలి సగం కాలపోతే ఎలా ఉంటుంది? పొగచూరు గంపొచ్చి దరిద్రంగా ఉంటుంది. చాలామంది జీవితాలు సగం కాలే సగం కాల, సగం ప్రభువు సగం లోకం, పూర్తిగా లేదు, పూర్తిగా సమర్పణ లేదు, ఆత్మచేత పూర్తిగా దేవునికి అర్పించబడలేదు. అలాంటి అర్పణ దేవునికి ఇంపైనా సువాసన. పూర్తిగా నువ్వు కాల్చబడిన అనుభవంలోకి రావాలి. పూర్తిగా నువ్వు దేవుని చేత ఆ సమర్ప ఆ పొదలోని ఆ పొదలో అగ్ని కనబడుతుంది మోషేకి. పొద కాలిపోలేదు కానీ అగ్ని మాత్రం అందులో వస్తుంది. అర్థం ఏంటంటే ఆ పొదలో ఉన్న దుమ్మి ధూళి అంతా కాల్చబడుతుంది. ప్రియులారా, మనలో ఉన్న శరీర క్రియలు, యవనేచ్ఛలు కాల్చివేయబడాలి. మనలో ఉన్నటువంటి అపవిత్రమైన క్రియలు కాల్చివేయబడాలి. పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడాలి. ఆ ప్రసన్నత మనకు రావాలి. ఐదు విషయాలు ముందుంచాను. దేవునికి అర్పించబడే నీ జీవితం దేవుడు అంగీకరించాలంటే, ఆయన బల్ల దగ్గరికి రావాలంటే నిర్దోషమైన జీవితం, రెండో, దహన బలిగా అర్పించబడే పశువు ఎలా ఉండాలి? నిర్దోషంగా ఉండాలి. రెండవది దేవుని సన్నిధికి రావాలి. మూడవది ప్రాణత్యాగముకైనా రక్తము కారునంతగా తన జీవితాన్ని ప్రభువు కొరకు అర్పించాడు. నాలుగవది స్కిన్ అది ఒలిచివేయబడాలి. నీ ఐడెంటిటీ కనబడకూడదు. నువ్వు నీ యొక్క ఐడెంటిటీ కనబడకుండా ప్రభు కొరకు, అంటే నీ పేరు కోసం కాక ప్రభు కోసం. ఐదవది నువ్వు దహించబడాలి. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రభువా, నన్ను ఆత్మతో దహించు ప్రభువా. అయ్యా నన్ను అభిషేకించయ్యా, నన్ను పూర్తిగా కాల్చండి యేసయ్యా. నువ్వు కాల్వబడాలి ఇంకను దేవుని ఆత్మచేత. అయ్యా నన్ను అణువణువున ప్రతి అది ఎముకలు విడి భాగాలు కూడా విడి విడి ముక్కల కింద తీసేసి దాన్ని కాల్చమంటున్నాడు. ప్రతి భాగము కూడా పరిశుద్ధపరచబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. సమర్పణతో సమర్పణతో మనం బల్ల దగ్గరికి రావాల్సిన వారు మా ఇంటున్నాం. అయ్యా నన్ను దర్శించయ్యా, అయ్యా నన్ను కడుగయ్యా, అయ్యా కాల్చబడిన అనుభవం నాకు దయచేయండి ప్రభువా. అయ్యా నాయనా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువా కాల్చయ్యా, ఓ నీ అగ్ని నాలో మండించయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా, అందరూ రెండు చేతులు ఎత్తి అయ్యా ఓ నాలో ఇంకా కాల్చబడలేనటువంటిది ఏదుందో అయ్యా పూర్తిగా నన్ను ఆత్మతో నింపయ్యా. ఓ నీ దహించు అగ్నితో నీ ఆత్మతో నన్ను నింపయ్యా, నీ అభిషేకముతో నించయ్యా. నేను కాల్చబడాలని అనుభవంలో కదా పూర్తిగా నువ్వు సమర్పించబడాలి, పూర్తిగా నువ్వు దేవునికి సరెండర్ అవ్వాలి, పరిపూర్ణముగా నువ్వు సమర్పించుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మధ్యాహ్న సమయంలో దహన బలి పశువుగా అర్పించబడే ఆ పశువు ఏ రీతిగా ఉండాలో మాతో మాట్లాడావు. మా జీవితాలు నీకు అర్పించబడేటప్పుడు నిర్దోషమైన జీవితముగా, నీ సన్నిధిలో గడిపే జీవితముగా, మగదిగా, మా జీవితాలు ప్రాణమునకు లెక్క చేయని జీవితముగా, ఓ నాయన నీ కొరకు సమస్తమును అర్పించబడే జీవితముగా మమ్మల్ని సిద్ధపాటు చేయండి. ఓ మా ఐడెంటిటీ కనబడకుండా మా స్కిన్ ఇంకా వలవడలేదు, మాలో ఇంకా కొన్ని ఆ వివక్షతలు తొలగించమని అడుగుతున్నాను. భేదాభిప్రాయాలు, భిన్నాభిప్రాయాలు మాలోంచి తీసివేయండి. మా జీవితంలో ఉన్నటువంటి కొన్ని అపవిత్రమైన కార్యాలు తొలగించండి. మేము కాల్చబడిన అనుభవము, ఆత్మతో నింపబడిన అనుభవము, పూర్తిగా మమ్మల్ని ఆత్మాభిషేకముతో అరికాలము నడినెత్తి వరకు దహించండి. ఓ మీ అగ్ని మాలో మండించండి నాయన. ఓ ఉద్యమం దయచేయండి ప్రభువా. ప్రతి వారిలో నీ ఆత్మ ద్వారా సంపూర్ణమైనటువంటి సమర్పణతో నీ బలను సమర్పించే భాగ్యం ఇమ్మని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.